shivaratri రోజున ప్రత్యేకంగా జాగారం చేస్తూ ఉంటారు. జాగారానికి ఉన్న ఆధ్యాత్మికత ఏమిటంటారు?
మంచి ప్రశ్న. మహాముఖండి
హ్మ్.
తండ్రి పార్వతీమాత యొక్క పెళ్లి జరుగుతున్న సమయం.
హ్మ్.
పార్వతీమాతని కూడా తండ్రి చాలా ప్రత్యేకంగా పెళ్లి చేసుకుంటాడు.
హ్మ్.
తల్లిని ఏమంటారంటే ముఖ్యంగా ఇక్కడ పార్వతీమాత శివుడిని పెళ్లి చేసుకుంటున్న ఆ తరుణంలో పార్వతీమాత యొక్క తల్లికి నచ్చడు తండ్రి.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే ఒళ్ళంతా విభూది, దేశదిమ్మరుడు, పులి చర్మం వేసుకొని తిరుగుతాడు, భూతనాథుడు, వైద్యనాథుడు శ్మశానంలో ఉంటాడు ఇల్లు వదిలిపెట్టి, ఇదెక్కడి పంచాయతీ నాకు వద్దు అని గొడవ.
హ్మ్. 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 <giggles> హ్మ్.
ఆ తరుణంలో తల్లి పార్వతీమాత కన్విన్స్ చేసుకునే తరుణం ఉంటుంది.
హ్మ్.
మొత్తానికైతే ఒప్పుకుంటుంది, కానీ ఒక షరతు, నా అల్లుడు మాత్రం రాజులాగా రావాలి, రాజులాగా రావాలి, ఆ ఉన్న బంగారం అంతా పెట్టుకోవాలి, ఆయన గారు గుర్రం మీద రావాలి.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రతి ఆడపిల్లకి ఉండే కోరిక అది.
హ్మ్.
ఈమె కూడా కోరిక అలా ఉంటుంది అత్తగారికి.
హుహు.
ఆ మాట ఈ మాట శివుడికి చేరుతుంది నందీశ్వరుడి ద్వారా, పార్వతీమాత ద్వారా.
హ్మ్.
తండ్రి మీరు ఈ విధంగా రావాలంట అని చెప్పి నందీశ్వరుడు చెప్తే, ఓహో అలా ఉందా, అత్తగారి ముచ్చట తీరుద్దాం అని తండ్రి ఏం చేస్తాడంటే స్ఖలుడై వస్తుంటాడు.
హ్మ్. <giggles>
స్ఖలుడు అని అంటే ఎటు చూసినా శివుడే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆ తరుణమమ్మ ప్రతి శక్తి దేవాది దేవతలు రథాల పైన వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక శివుడు పెళ్ళంటే ఎలా ఉంటుందమ్మా, అంగరంగ వైభవంగా మరి అల్లుడు వస్తున్నాడు, మళ్ళీ ఆయన ముల్లోకాధిపతి అని చెప్పేసి ఓ పండగ చేస్తుంటారు తల్లి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చేస్తున్న ఆ తరుణం ఎంత గొప్పగా ఉంటుందంటే చూడముచ్చటగా.
<giggles>
నాకు తెలుసమ్మా, శివపురాణం చదివిన జీవితం చాలా ధన్యమైనది.
హ్మ్.
బహుశా శివపురాణం చదివిన వాళ్ళు వాళ్ళ పెళ్ళికి కూడా అంత ఆనందపడరేమో. ఆ పెళ్లి గురించి అంత వివరంగా ఉంటుంది, అంత చాలా ఉత్కంఠంగా ఉంటుంది.
<giggles> హ్మ్.
అందరికీ ఎదురు చూస్తుంటారు, ఆహా ఎంత బాగున్నాడు శివుడు, ఇంత అందగాడు, చంద్రుణ్ణి చంద్రవంకని పెట్టుకొని వస్తున్నాడు, ఇంతటి సౌష్టవం కలవాడు, వీరుడు ధీరుడు అని పొగుడుతుంటారు అందరూ.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తుంటారు అన్ని బంగారాలు పెట్టుకొని ఇది వీరుడులాగా వస్తూ ఉంటారు తల్లి.
<giggles> హ్మ్.
అందరూ ఎదురు చూస్తుంటారు.
హ్మ్.
పొలిమేర దాటే సమయం వస్తుంది. ఇక పొలిమేర దాటంగానే ఊర్లో కూడా సందడి మొదలవుతుంది.
ఓహ్!
ఇప్పుడు కూడా మన దగ్గర ఏంది, మన గలీలోకి రాగానే బ్యాండ్ కొంచెం సౌండ్ ఎక్కువవుతుంది కదా, ఏ ఇలా మొదలవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మొదలైనప్పుడు ఇక పార్వతీమాత తల్లికి కూడా తెలుస్తుంది, అమ్మ అంత అంగరంగ వైభవంగా వస్తున్నాడంటే అల్లుడిని చూద్దామని. అప్పటి వరకు అల్లుడిని చూడదు ఈవిడ.
హ్మ్.
అల్లుడిని చూడ్డానికి పోతే ఎక్కడున్నాడు అల్లుడు అంటే మధ్యలో ఉంటాడు.
హ్మ్.
విష్ణు బ్రహ్మ దేవాది దేవతలు అందరూ కనబడుతుంటారు కానీ తండ్రి కనబడాడు.
హ్మ్.
ఆఖరికి ఇక ఆవిడ గారు కొంచెం ధర్మ ప్రయత్నం చేసి తండ్రిని చూస్తుంది.
హ్మ్.
కొంచెం ఉత్కంఠంగా ఆశతో ఎదురు చూసినప్పుడు తండ్రి ఎలా రాజు యువరాజు అంటే ఎలా అందంగా అందరు కనబడుతుంటారు, అందరు ఆశ్చర్యకరంగా ఉన్నప్పుడు ఈవిడ కంటికి మాత్రం తండ్రి చేతిలో ఒక ఆ కంచం పట్టుకొని భిక్షం అడుక్కుంటున్నలాగా వస్తుంటాడు. అంటే ఇట్లా అంతే, ఇట్లానే వస్తుంటాడు అంతే నడుచుకుంటా. ఆ చేతిలో భిక్షం ఉంటుంది, ఆ కాళ్ళకి మొహం అంతా ఈ విభూది రాసుకుంటాడు.
హ్మ్.
ఇదెక్కడి ఆలోచన అసలు, మీరందరూ అబద్ధాలు ఆడుతున్నారు, ఆయన యువరాజులాగా వస్తున్నారు అన్నాడు, నాకేమో భిక్షగాడిలాగా కనబడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన గారు నేను నాకు నేను నచ్చనని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది పార్వతీమాతకి.
హ్మ్.
పార్వతీమాతని అంటాడు, మోసం చేశారు మీరు నన్ను, ఆయన భిక్షగాడిలాగే వస్తున్నాడు, మీరందరూ నా తను అబద్ధాలు ఆడుతున్నారు అంటే తల్లి పార్వతీమాత అన్న మాట ఏం తెలుసా, అమ్మ నీ అల్లుడు నాకు నచ్చాడు కదా, నీకు నచ్చలేదు కదా, కాబట్టి నీకు భిక్షగాడిలాగే కనబడతాడమ్మా.
<giggles> హుహు. హ్మ్.
నా మనసుతో చూడు ఆయన ఎలా కనబడతాడో చూడు, నా కళ్ళతో చూడు ఆయన ఎంతటి ప్రపంచ వీరుడో కనబడుతుంది, నా అంతఃకరణ శుద్ధితో చూడమ్మా ఆయన ఎలా కనబడతాడో అని చెప్పినప్పుడు ఈవిడ ఒప్పుకోదు.
హ్మ్. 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 హ్మ్.
తండ్రి వచ్చి ఆ తరుణం చేసి ఇవన్నీ పెళ్లి చేసిన అంగరంగ వైభవం చాలా ఉత్కంఠంగా ముగుస్తుంది తల్లి.
హ్మ్.
అలా ముగిసిన తర్వాత మానవులు ఏం చేయాలి అంటే మిగతా దేవతలంతా ఆ రోజు మళ్ళీ రిపీట్ చేస్తాం కదా, ఆ తరుణం మళ్ళీ కలిసి వస్తుంది కదమ్మా.
హ్మ్. అవును.
మన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులని విగ్రహాల రూపాన పెట్టి ఎంతో బాగా పండ్లు, పలహారాలు, పంచభక్ష పరమాన్నాలు, పిండి వంటలు, పట్టు వస్త్రాలు, ఎన్నో అలంకరణలు, మామిడి అలంకరణలు, అరిటాకు అలంకరణ ఎన్నో చేసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
అన్నీ చేసుకొస్తున్న తరుణంలో తండ్రి ఏం చేస్తాడంటే, నా భక్తులని నా బిడ్డలని పరీక్షించదలుస్తాను అని కిందికి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళేసేసి వీళ్ళు నిజముగా నాకు పార్వతికి పెళ్లి చేస్తున్నారా, ఆర్భాటంతోనే చేస్తున్నారా, ఇష్టంతో చేస్తున్నారా అని చెప్పేసి ఆ పెళ్లి జరుగుతున్న తరుణం ఆ ముహూర్త బలమున్న ఆ సమయానికి వచ్చేస్తాడమ్మా.
హ్మ్. హుహు. హ్మ్.
తండ్రి వచ్చి ఆ కడపలో నిలబడి భవతి భిక్షాందేహి అని అంటాడు.
హ్మ్.
ఒకటేసారి చాలామంది ఆశ్చర్యపోతారు, అదేంది పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేస్తున్న సమయం మరియు పంచపక్ష పరమాణాలని హారతి పెట్టాలి, తండ్రికి నైవేద్యంలాగా పెట్టాలి, ఈ సమయంలో భిక్షం అడగడానికి వచ్చారు, మేము భిక్ష ఇయ్యమని చెప్పాలి, వేస్తే అపవిత్రమవుతుంది ఈ కళ్యాణం అంతా అని చెప్పి వీళ్ళు కొంచెం ఆలోచన వ్యక్తపరుస్తారు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
తండ్రి మళ్ళీ భవతి భిక్షాందేహి అని అంటాడమ్మా. అన్న తర్వాత వాళ్ళు వచ్చి హెచ్చరిస్తారు, ఏమయ్యా ఇంగిత జ్ఞానం లేదా నీకు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమయ్యా, నీకోసం ఇక అందులో నుంచి తెచ్చి భోజనం పెట్టాలా, ఏందయ్యా నువ్వు ఆలోచించను, కొద్దిసేపు కూర్చోను, లేకపోతే మందలిస్తారు మళ్ళీ రా అని.
హ్మ్. హుహు. హ్మ్.
తండ్రి మళ్ళీ మూడోసారి అంటాడు భవతి భిక్షాందేహి అని.
హ్మ్.
భిక్ష అయ్యారు ఏమయ్యారు నీకు, ఆ పే కళ్యాణం అయ్యేంత వరకు ఉండాలి, ఆ పెళ్ళి అయ్యేంత వరకు ఉండాలి, అందరితో పాటే నువ్వు, నీకు అది లేదంటే తండ్రి అడుగుతున్న మాట ఏంటంటే, ఏమయ్యా మీరు పెట్టిన ఆ పంచపక్ష పరమాన్నములో బుక్కెడు తీసుకొచ్చి నాకు పెడితే మీ పార్వతీ పరమేశ్వరులు పారిపోతారా అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్. హుహుహు. హుహు. హ్మ్.
అంటే వీళ్ళు అంటారు, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు, కొంచెం ఉండడు ఉత్కంఠంగా, ఏంది నీకు అదైందా ఏదైందని. సహజంగా మనం పంచాయతీ ఎలా ఉంటుందమ్మా, కొంచెం అలా జరిగినప్పుడు మళ్ళీ తండ్రి ఏమంటాడు తెలుసా, మీరు భక్తితో చేస్తున్నారా లేకపోతే విగ్రహాలకే చేస్తున్నారా పూజ అని అడుగుతాడు.
అవును. <chuckles> హ్మ్.
నీకెందుకు అయ్యా అని చెప్పి తండ్రిని తోసేస్తారు.
హ్మ్.
కొంచెం విషయం తోసేసినప్పుడు అక్కడ ఏం కనబడతాడు తండ్రి కంటే, అమ్మ విగ్రహాలకి పూజ చేస్తున్న దాంట్లో వీళ్ళు భక్తిని బాగా చాటారు, కానీ అవసరానికి ఆకలితో వచ్చిన ఒక పెద్ద ఆయన కడుపులో కూడా భక్తి ఉంది, ఆయన కడుపు నిండా తింటే ఆ దేవుడు కూడా ఆనందపడతాడనేది కనిపెట్టలేకపోయారు.
హ్మ్. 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 హ్మ్.
తండ్రి చెప్పిన మాట ఏంటంటే, నిజమైన భక్తిని చాటాలి, ధర్మంగా చేస్తున్న మీ పండగ పండగ ఎలా అవుతుంది?
చెప్పండి. హ్మ్. హ్మ్.
ఆకలితో వచ్చిన వృద్ధుడికే మీరు కడుపులో అన్న ఒక అన్నం పెట్టలేకపోయారు కడుపుకి, మీరు ఎలా పవిత్రతను చాటుకుంటారయ్యా అని చెప్పి తండ్రి హెచ్చరించి అప్పుడు ఏమంటాడంటే, ఆయన పెట్టిన శాపం, ఏ రోజైతే మీరు ఆకలితో వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టకుండా కడుపును చూడకుండా సహాయంతో వచ్చిన వాడిని చూడలేరో అదే రోజు మీకు ఆకలి విలువ తెలుగునుగాక, ఆ ఆకలి విలువ మీరు సమస్త లోకాలు పాటించునుగాక అని చెప్పిన మహా శాపమే శివరాత్రి రోజు ఉపవాసం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు తండ్రి ఉపవాసం ఉన్న రోజు తండ్రికి ఆనందమవుతుందంట, ఆయన కడుపు నిండుతుంది.
హ్మ్. హుహు. ఆ!
తండ్రి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ఆకాశవాణి అంటే దేవాది దేవతలు ఏమంటారంటే, ఓరోరి భక్తులారా, ఎంతటి పని చేశారు, మహాముఖంటి అర్ధనారీశ్వరి రూపంలో వచ్చి మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్న నిజమైన సహాయాన్ని మరిచారా, మహాముక్కంటి ఆవేశానికి ఆగ్రహానికి మీరందరూ లోనయ్యారా అని ఆ వర్డ్ వినబడినప్పుడు వాళ్ళు వచ్చి ఆ బయట ఆ గుమ్మం దాటి లబోదిబ్బం అని ఏడుస్తారంట గట్టి గట్టిగా రమ్మని.
హ్మ్. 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 హ్మ్.
ఒక రాడు, ఇంకా ఆయన అవసరం అయిపోయినప్పుడు చూసినప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు విలువ లేనప్పుడు రాడు, వెళ్ళిపోతాడు.
హుహుహు.
మరోసారి ఇంకోసారి కళ్యాణం చేసేటప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు చాలామంది చాలామంది తెలిసిన రోజు అందరూ శివలింగానికి అన్నం పెడతారు.
హ్మ్.
ఆ రోజు మీరు గమనించండి, అన్నంతోనే అభిషేకం చేస్తారు.
హ్మ్. హుహుహు.
చాలామంది మొత్తం ఆ అన్నం అన్నం కుండ కుండ తీసుకొచ్చి మొత్తం తండ్రి దగ్గర మొత్తం ఇంత ఎత్తులో పెడతారు.
హ్మ్.
అట్లా మొత్తం ఎత్తు పెట్టి మిగతా అభిషేకాలు ఇవన్నీ కానిస్తారు. బ్రాహ్మణులు బాగా చాలా చక్కగా చేస్తారు. దాని అర్థం అంతా ఏంటంటే అమ్మ, ఆ రోజు నిజముతో ఆకలితో వచ్చిన నా తండ్రికి మనం అందరం ప్రాయశ్చిత్తం చేసుకుంటాం ఉపవాసాలుండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండు పలహారాలు తినమని చెప్పాడు తండ్రి అయితే చెప్పలేడు.
హ్మ్.
పండు పలహారాలు నీ ఇష్టానికి నువ్వు తింటున్నావు, అన్నం తింటే అపవిత్రం అవుతావు, అన్నం అడిగిన వారికి పెట్టలేము.
అవును. కొంతమంది తింటుంటారు.
కానీ కొంతమంది తింటారు, టీ తాగుతారు.
అవును. టీ తాగుతారు. హ్మ్.
తర్వాత అసలు యాక్చువల్ ఉపవాసంలో ఉమ్మే మింగకూడదు అంటారు, కానీ మింగకుండా ఉండగలమా ఇప్పుడున్న ఈ షుగర్లు బీపీలకి?
అవును. హ్మ్. <chuckles> కష్టం.
కుదరదు. ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు, పన్నెండు ఒకటి గంటలకు వదులుతారు.
హ్మ్.
తండ్రి కూడా అన్నది ఏంటంటే అమ్మ, అంతఃకరణ శుద్ధిని చూశాడు ఆయన. అలా వచ్చిన తరుణంతో ఉపవాసం ఉంటారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒకటి గంటల వరకు రెండు గంటల వరకు ఎందుకు మేలుకుంటారంటే, ఏమో మన పడుకుంటే మళ్ళీ వచ్చి భవతి భిక్షాందేహి అంటాడేమో అని చెప్పేసి మన పెద్దలు ఇచ్చారు. నైట్ వరకు పన్నెండు గంటల వరకు మేలుకుండాలి, ఏమో మళ్ళీ మహాముక్కంటి పెళ్లి రోజు ఆ రోజు వచ్చేస్తాడేమో, వచ్చి మళ్ళీ భవతి భిక్షాందేహి అంటే అన్న ఆ తరుణంకి మనలో ఒక విధంగా ఇది భయమే.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాకపోతే అది భక్తి రూపాన చూస్తున్నాం.
పన్నెండు గంటల వరకు ఉంటే చాలంటారా జాగారం?
పన్నెండు గంటల వరకే ఉండాలి, పన్నెండు తర్వాత రోజు అయిపోతుంది కదా.
హుహు.
ఇప్పుడు before twelve next day twelve అంటే ఇరవై నాలుగు గంటల సమయం.
okay. హ్మ్.
ఆ తరుణం ఆ బ్రహ్మ ముహూర్తమానికి సమాప్తం.
హ్మ్.
అలా ఉండడం అనేది ఇక పొద్దున వరకు మేలుకుంటారు, అది మన ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది కళలు వచ్చాయని చెప్తారు, తండ్రి ఆశీర్వాదం ఇచ్చాడంటాడు, శివలింగం వచ్చిందంటారు, సర్పం వచ్చిందంటారు.
హ్మ్. హ్మ్.
ఏదో విధంగా తండ్రి చేరుతూనే ఉంటాడమ్మా. అలాంటి మహాతరుణమైన రోజులు జరుపుకునే శివరాత్రులు కూడా ఈ రోజుల్లో చూడండి, ఉపవాసం అనేది ఈ విధంగా ఉంది అని చాలామందికి తెలియదు.
హ్మ్. హ్మ్.
శాస్త్రం ఇది మన యొక్క దైవాధీనమైనది.
హ్మ్.
ఇప్పుడు శాస్త్రీయంగా సైన్స్ ఏమంటుంది తెలుసా అమ్మ, ఒకరోజన్న ఉపవాసం ఉంటే కొన్ని మైక్రాన్స్ మన దగ్గర డిజాల్వ్ అంటే లోపల కణాలన్నీ చనిపోయి, అంటే కొంతమంది క్యాన్సర్ ఉంటుంది, కొంతమందికి ఇంకేదో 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 ఉండి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనో ఇంకేదో సంథింగ్ ఉంటుంది కదమ్మా, ఇవన్నీ కూడా బర్న్ అయిపోతాయి అని కూడా రుజువు చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ విధంగా కూడా అంటే రెండు విధాలుగా we are absolutely fine.
హ్మ్. హ్మ్.
ఇలా ఉన్నా మంచిదే, అలా ఉన్నా మంచిదే, ఉపవాసం ఉన్నా మంచిదే, లేకున్నా కూడా పౌష్టికంగా అందరు తింటున్నారు. కానీ పండగ రోజన్నా పాటించాలనేది నియమం తల్లి.
హ్మ్. హ్మ్.